ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈ జగత్తంతా ఏమై ఉన్నది అంటే ఆత్మ చైతన్యమే అయి ఉన్నది. మరి వాస్తవానికి విచారించి చూసినప్పుడు జగత్తు యొక్క శబ్దము కానీ జగత్తు యొక్క శబ్దము యొక్క అర్థము కానీ బ్రహ్మము కంటే భిన్నములా, బ్రహ్మము కంటే వేరైనవా అంటే కానే కాదు. ఈ జగత్తు ఈ బ్రహ్మము అనేటువంటివి, జగత్తు బ్రహ్మములు అనేటువంటివి ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా రెండుగా లేనే లేవు. అంటే తరంగము జలము అని రెండు వస్తువులుగా మనం చెప్పగలుగుతామా? తరంగం వేరు జలము వేరు అని ఇవి రెండు అని చెప్తామా? చెప్పలేం. తరంగమే జలము అని చెప్పలేనట్లు, అంటే రెండు వస్తువులు అని చెప్పలేనట్లుగానే ఈ జగత్తు చైతన్యములను కూడా రెండు వస్తువులు అని ఎప్పటికీ చెప్పలేము. ఇవి భిన్న వస్తువులు కావు కదా. అందువలన వీనికి భిన్నత్వము అనేటువంటిది ఎక్కడైనా ఉన్నదా? ఎప్పటికీ ఎన్నడూ ఎక్కడా లేదు. అజ్ఞానం వలన మాత్రమే మనకి ఇటువంటి రెండు అనేటువంటి భేదం కలుగుతూ ఉన్నది. అజ్ఞానము అనేటువంటి అవస్థకు తగినటువంటి ఈ ద్వైత భేద వ్యవహారము, ఈ రెండు అనే వ్యత్యాసము కలిగినటువంటి వ్యవహారము జ్ఞానము అనేటువంటిది మనకి కలిగినప్పుడు ఈ జ్ఞానాన్ని అనుసరించినటువంటి సమయంలో ఏ విధంగా ఇది వ్యవహారమై ఉంటుంది అంటే అసలు రెండు కానే కావు. జ్ఞానము అనుసరించినప్పుడు జ్ఞాన మార్గంలో జ్ఞానులమే అయి ఉన్నప్పుడు అసలు ఇది సంగతే కాదు అనే చెబుతూ చెప్పారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. ఏమని అంటే జీవట బ్రాహ్మణాధీనాం హంసాధీనాం మునీశ్వర భిక్షు స్వప్న శరీరాణం సంపన్నం కిమతః పరం. శ్రీరాముడు ఏమని అడుగుతూ ఉన్నాడంటే, ఓ మునీశ్వర, భిక్షకుని స్వప్న శరీరములైనటువంటి జీవటుడు కానీ బ్రాహ్మణుడు కానీ మొదలైనటువంటి శరీరాలు అన్నిటికీ కూడా ఈ హంస మొదలైనటువంటి భ్రమరాలు ఇటువంటి శరీరాలకు కూడా ఆ తర్వాత ఏమి సంభవించింది, ఆయనకు ఆ తర్వాత ఏమి తయారైంది అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. రుద్రేణ సహ సంభూయ ప్రబుద్ధాః సర్వ ఏవ తే మిధశ్చ దృష్ట సంసార రుద్రాంశాః సుఖినః స్థితాః.
ఏ అడగ్గా అప్పుడు శ్రీరామచంద్రుడిని ఉద్దేశించి శ్రీ వశిష్ఠ గురుదేవులు, ఓ రామచంద్ర, రుద్రాంశ సంభూతులగు ఈ జీవటాదులు రుద్రునితో జన్మించి, ఏ విధంగా అంటే రుద్రునితోనే జన్మించారు. జన్మించి ఏ వి ఒకరితో ఒకరు మరి గతకాలమునందు, భవిష్యత్తు కాలమునందు, వర్తమాన కాలమునందు అంటే భూత భవిష్యత్ వర్తమాన సంసార వ్యాపారాలను అన్నింటినీ కూడా చూస్తూ వాళ్ళు కృతకృత్యులై సుఖంగా ఉన్నారు. అంటే వినోదరతుడు కాగోరినటువంటి రుద్రుడు అంటే వినోదాన్ని పొందాలి అని కోరాడు. కోరినటువంటి ఆ రుద్రుడు ఏం చేశాడు? అప్పుడు ఉదయించినటువంటి మాయను చూశాడు. అప్పుడే పుట్టింది ఆ మాయ. దానిని చూసి స్వాంసంభూతులకు జీవటాదులను మరలా కూడా సంసారమున ప్రవేశించడానికి ఆజ్ఞాపించాడు. ఏమని అంటే మీరంతా కూడా మళ్ళీ శరీరాలు ధరించండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఏ విధంగా ఆజ్ఞాపించి ఇంకా రుద్రుడు ఇలా అంటూ ఉన్నాడు. గచ్చతాసు నిజం స్థానం తత్ర భుక్త్వా కలత్రకైః కించిత్ కాలం సమం భోగాన్ మత్సకాశముపైష్యదా. మీరు మీ మీ ప్రదేశాలకు వెళ్ళిపోండి. అక్కడ మీ భార్యాపుత్రులతో కొంతకాలం ఉండి ఏ అనుభవ రకాలైనటువంటి భోగవాసనలు ఉన్నాయో వాటినన్నింటినీ ఆ కోరికలను తృప్తి పొందించుకొని మరలా కూడా మీరంతా తిరిగి నా దగ్గరకు రండి. అప్పుడు మరలా మీరు నా అంశమున నా పురభూషణాలైనటువంటి నా పురంలో అలంకార యోగ్యములైనటువంటి గణాల రూపాన్నే ధరిస్తారు. కాబట్టి మహాప్రళయ సమయంలో ఈ జగత్తు నశించిపోగా మనమందరము కలిసి పరమపదాన్ని ప్రవేశిద్దాము అని రుద్రుడు చెప్పాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్పారు. ఇత్యుక్త భగవాన్ రుద్రస్తేషాం సోంతరధీయత అంత్య సంసార సంఖ్యానాం రుద్రాణం మధ్యమాయయౌ. ఓ రామచంద్ర, ఇలా పలికి భగవంతుడగు రుద్రుడు అదృశ్యమయ్యాడు. వారంతా కూడా ఏం చేశారు? రుద్రగణాలుగా మరి వారి యొక్క అంతరంగమున అలా అలరారుచు సంసార దర్శనము చేసేటువంటి సాక్షి చైతన్య స్వరూపాన్ని ధరించి జీవటుడు మొదలైనటువంటి సంసారాలలో మళ్ళీ కూడా శరీరాలను ధరించారు. అక్కడ వారు తమ తమ భార్యలతో కూడా సంసారాన్ని అనుభవించసాగారు. ఇలా వారు కొంతకాలం భోగాలను అనుభవించారు. శరీరము అనేటువంటిది పతనమైన తర్వాత రుద్రలోకాన్ని పొందారు. ఉత్తమ గుణాలు మరి ఉత్తమమై ఇప్పుడు రుద్రగణాలలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి గణాలు కాగలుగుతారు. ఒక్కొక్కప్పుడు వారు నక్షత్రాలలాగా కూడా అగుపిస్తూ ఉంటారు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. భిక్షు సంకల్ప రూపాస్తే జీవట బ్రాహ్మణాదయ కథం సత్యత్వమాయాతాః సంకల్పార్థేక్వా సత్యత. ఓ మునీంద్ర, భిక్షకుని సంకల్ప రూపములే కదా ఈ జీవటుడు కానీ బ్రాహ్మణుడు కానీ మొదలైనటువంటి వారు వీళ్ళంతా కూడా మరి ఆ భిక్షకుని యొక్క సంకల్ప రూపాలే కదా. అయితే సత్యభావాన్ని పొందారు కదా. ఎలా సత్యభావాన్ని పొందారు? సంకల్ప పదార్థాలకు ఎట్లు సత్యత్వము అనేటువంటిది చేకూరుతుంది? సంకల్పము అనేటువంటిది అబద్ధమని కదా తెలియవచ్చింది. మరి అటువంటి సంకల్ప పదార్థాలకు ఎట్లు సత్యత్వాన్ని చేకూర్చింది అని అడగగా శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్తూ ఉన్నారు. సంకల్ప సత్యతాత్వం సే త్యజ సంకల్ప సత్యతాం తత్ర యన్నాస్తి తన్నాస్తి యత సర్వాత్మ తత్పదం. ఓ రామచంద్ర, అధిష్టానమైనటువంటి చిదంశమున అభ్యస్తమైనటువంటి దాని యందు చేరేటువంటి ఏ సంకల్పాల సత్యత్వం అయితే ఉంటుందో, అంటే సాంకల్పికమైనటువంటి సత్యత్వము, ఆ వివేక సహాయము చేత నీవు దానిని వదిలివేయు. సదసద్యుక్తములగు సత్తు అసత్తులతో కూడినటువంటి సంకల్ప విషయాలు అయినటువంటి సదతిరిక్తమగు అస్తిత్వము అనేటువంటిది ఉన్నదా? అసలు అస్తిత్వము లేదు. అది ఒట్టిదైనటువంటి ఏది సత్తుతో కూడి అతిరిక్తమైనటువంటి అస్తిత్వము లేనే లేదు. వానికి అస్తిత్వం ఉన్నట్లు అగపడడానికి కారణం ఏంటంటే బ్రహ్మపదమే. సర్వాత్మమయమే అవడము చేత జీవుల యొక్క భోగాదృష్టము అంటే భోగాలను అనుభవించేటువంటి కనబడనటువంటి అనుభవాలను అనుభవించేటువంటి దానిని అనుసరించి ఈ సంకల్పిత విషయాలకు ఇటువంటి క్రియా సామర్థ్యము అంటే కార్యకారిత్వము అనేటువంటిది అగుచూ ఉన్నది, మనకు కనబడుచూ ఉన్నది అని చెబుతూ సర్వం హ్యభిమతం కార్యామే కనిష్టస్య సిద్ధ్యతి దక్షిణాం కకుభం గచ్చన్ కహ ప్రాప్నోత్యుత్తరాంతికం. అంటే స్వప్నము లేకుండా మరి కల లేకుండా పునఃసంకల్పాలు తోస్తూ ఉన్నట్లుగా తోచినవీను సర్వకాలాలయందు కూడా అధిష్టానభూతమైనటువంటి సచ్చిత్ స్వరూపమై అయ్యుండి కూడా దేశముగా కాలముగా క్రియగా మారి దేశాంతరం వెళ్ళినట్లుగా మొదలైనటువంటి క్రియలు తోపింపజేస్తూ అధిష్టానమునే వెలస్ అలరారుచూ ఉన్నవి. అయితే ఈ దేశాంతర గమనము అంటే చాలా దూరం వెళ్ళడం అనేటువంటిది ఏంటది? ఇంద్రియాల యొక్క పాటవమై.
కాలము, మార్గదర్శి మొదలైనవి లేకపోతే అవి సంభవింపజాలవు కదా. అంటే స్వప్నము కానీ జాగ్రత్త కానీ సుషుప్తులందు కానీ. అయితే ఈ చిద్వస్తువు గనక లేకపోతే ఇవన్నీ సంభవిస్తాయా? ఇవేవి ఉత్పన్నం కావు. అనుభవించేటువంటి వారి అదృష్టమును అనుసరించి జాగరితములైనటువంటి వాసనల వలన చిత్తము అనేటువంటిది, అంటే చిత్తమునందు ఏవైతే పర్యాలోచితములు అవుతూ ఉన్నాయో, మళ్ళీ మళ్ళీ ఆలోచించడం అనేది జరుగుతూ ఉన్నదో అవన్నీ కూడా బ్రహ్మము సర్వాత్మకమే అవడం వలన వాటి విషయాల యొక్క దృశ్య స్వరూపాన్నే పొందుతూ ఉన్నది. కాబట్టి ఓ రామచంద్ర, ఏ స్థితి చేతైతే సంకల్పము, స్వప్నము మొదలైనటువంటి పదార్థాలను పొందబడుతూ ఉంటుందో దానినే చెబుతూ ఉన్నాను కదా, విను. అభ్యాస యోగం లేకపోతే ఏమవుతుంది? పరమపద లాభము అనేటువంటిది, అంటే మనం ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి విషయాలతో కూడుకుని స్వప్నము, సంకల్పము మొదలైనటువంటి పదార్థాలు ప్రాప్తి అవి మనకి సంభవిస్తాయా? ఆ పదార్థాలను మనం పొందుతామా? అభ్యాస యోగ్య యోగము అనేటువంటిది లేకపోతే అవి సంభవించవు. అందుకనే శంకరుడు, విష్ణువు, బ్రహ్మ మొదలైనటువంటి అమరేంద్రుడు వీరంతా కూడా యోగ విజ్ఞాన దృష్టిని పొందిన వారే అవడం వలన అభ్యాసం లేకపోయినప్పటికీ కూడా సిద్ధి ఫలముగా సర్వత్రా కూడా సర్వాన్ని కూడా చూస్తూ ఉన్నారు. అంటే ఏకాగ్రత లేదనుకో, నేను అగ్రతములైనటువంటి సంకల్పితమైనటువంటి వస్తువుల యొక్క సిద్ధిని నేను పొందజాలను కదా. అంటే నా చిత్తము అప్పుడు సంకల్పిత వస్తువును మరలా కూడా ఇతరమాన్ని ఆశ్రయించడం వలన ఉభయభ్రష్టత్వాన్ని పొందుతున్నాను. ఎలాగా అంటే నేను ఒక వస్తువుని సంకల్పించాను, దానిపై ఏకాగ్రభావం ఉంచడం లేదు, మళ్ళీ కూడా ఇతరమైనటువంటి దానిని ఆశ్రయిస్తూ ఉన్నాను. అందుకని నేను సంకల్పించింది కానీ నేను ఆశ్రయించింది కానీ రెండూ ఫలించడం లేదు. అంటే ఉభయభ్రష్టత్వాన్ని పొందుతుంది. ఏకనిష్ఠుడగు వాని యొక్క అభిమత కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే సిద్ధిస్తాయి అని చెబుతూ, అంటే సమస్త అభిలషితమైనటువంటి కార్యాలు కూడా, అంటే ఏవి కోరదగినటువంటి కార్యాలు ఉన్నాయో అవన్నీ కూడా తదేకమైన నిష్ట కలిగిన వానికే సిద్ధిస్తూ ఉన్నాయి. అంటే ఏకాగ్రత కలిగి సంకల్పించినటువంటి వానికే అవి సిద్ధిస్తూ ఉన్నాయి, లేని వానికి కానే కాదు. ఎలాగంటే దక్షిణ దిక్కుకు పోవాలి. ఉత్తర దిక్కును గురించి ఎవరు పొందుతారు అంటే దక్షిణ దిక్కుకు పోతూ ఉత్తర దిక్కును గురించి ఆలోచన చేస్తాడు. వాడు ఉత్తర దిక్కుని ఎప్పటికీ పొందలేడు కదా. అంటే దాని యందు స్థితి అనేటువంటిది కలిగి ఉంటుంది అనేటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ, అంటే దక్షిణ దిక్కుకు ప్రయాణం చేస్తూ ఎవరైనా సరే ఉత్తర దిక్కును పొందుతారా? పొందలేరు. అలాగే సంకల్పం యొక్క అర్థం యందు దాని యందే అనుష్ఠాన నిష్ఠులై సంకల్పితమైనటువంటి విషయాలను పొందగలుగుతారు. అంతేకాని ఎట్ట ఎదుట విషయాల యందు బుద్ధిని నిలిపినటువంటి వారు వానినే గ్రహిస్తూ ఉన్నారు కదా. వారు సంకల్పించినటువంటి విషయాలను పొందట పొందాలి అని కోరినప్పటికీ కూడా వారు ఏకాగ్రమైనటువంటి నిష్ట లేకపోవడం వలన, అంటే ఏకనిష్ఠులు కాకపోవడం వలన రెండూ పోగొడుతున్నారు. ఏ రెండు అంటే వారు సంకల్పించినటువంటి విషయాలను పొందాలి అనుకున్నప్పుడు అక్కడ ఏకాగ్రతను పొందలేకపోతున్నారు, సంకల్పించినటువంటి విషయాలను కూడా పొందలేకపోతున్నారు. అంటే రెండు పోగొట్టుకుంటున్నారు. అలాగే ఆ భిక్షకుడు కూడా ఏకనిష్ఠుడే అవడం వలన ఏం చేశాడు? రుద్రత్వాన్ని పొందాడు. సర్వాత్మత్వాన్ని రుద్ర సంబంధమై ప్రసిద్ధమైనటువంటి సర్వజ్ఞత్వాన్ని కూడా పొందాడు. సర్వాన్ని ఉన్న చోట నుండే తెలుసుకోగలిగాడు, సర్వాన్ని పొందాడు. అతనికి అటువంటి ఏకాగ్రత ఉన్నందువలనే కదా ఆయనకు ఆ స్థితి కలిగింది, లేకపోతే కలిగేటువంటిదా? కాదు కదా. అలాగే అంతరాళవాసులకు జీవటాదులు కూడా, భిక్షకుడు కూడా ఈ సంకల్ప ఫలాలైనటువంటి జీవులే అయ్యున్నప్పటికీ కూడా వారు వేరు వేరు లోకాల యందు కనబడుచూ ఉన్నప్పటికీ ఈ రుద్ర చైతన్య సహాయం లేకుండా ఒకరితో ఒకరు చూడాలి అనుకోలేకపోయారు. అంటే చూడాలి అనుకున్నా చూడలేకపోయారు. ఆ రుద్రుని యొక్క సంకల్పం వలననే ఆ జీవ సృష్టి యందు భేద జ్ఞానంతో కూడినటువంటి ఆ ప్రబుద్ధులు అయినటువంటి జీవులు ఉత్పన్నమయ్యారు. ఇంకా కూడా అతని యొక్క ఇచ్చ వలననే రుద్ర రూపాన్ని బహువిధ రూపాలను కూడా ధరించి ఉన్నారు. జగత్తున నేను విద్యాధరుడను, నేను పండితుడను అనేటువంటి మొదలైన భావాలు జీవుని యొక్క సంకల్పమే కదా. నిష్ఠ, ధ్యానము వీటిని అనుసరించే అవి ఫలిస్తూ ఉన్నవి. మరి తదితరమైనటువంటి జీవుల యొక్క సాఫల్యానికి కూడా భిక్షకుని సృష్టియే కదా దృష్టాంతము. మనం అదే కదా ప్రామాణికంగా తీసుకోవలసింది. జీవుడు తన యొక్క ధ్యాన చింతా బలాన్ని అనుసరించి మాత్రమే ఏకత్వము కానీ, బహుత్వము కానీ, మూర్ఖత్వము కానీ, పాండిత్యము కానీ, దేవత్వము కానీ, మరి ఇతరమైనటువంటి పరత్వాదులను కూడా దేశకాల క్రమాన్ని అనుసరించియో లేకపోతే ఒకే తడవనే పొందగలుగుతూ ఉంటాడు కదా.
కాబట్టి జీవుడు పారమార్థికంగా బ్రహ్మస్వరూపుడే అవడము చేత ఇట్లా అవడానికి కారణమవుతూ ఉంటుంది. ఇంకా కూడా బ్రహ్మస్వరూపుడకు జీవుడు ఎటువంటి వాడు అంటే అనంతుడు, ఆది మధ్య అంతము అనేటువంటి రహితమైనటువంటి అనంత స్వరూపుడే జీవుడు. సర్వశక్తిమంతుడు కూడా అయ్యున్నాడు. అతడు ఒకే శరీరమునందు అభిమానాన్ని వహించి పరిచ్ఛిన్నుడైనప్పుడు, అంటే ఒక శరీరాన్ని మాత్రమే ధరించి దానిలో పరిచ్ఛిన్నత్వాన్ని ఆపాదించుకొని పరిమితిని పొందించుకొని ఒకే కార్యం ఆచరించేటువంటి శక్తి కలిగి ఉన్నాడు. ఎందుకు? తనను తాను పరిమితంగా అలా నిలిపివేశాడు కాబట్టి. శక్తి స్వభావాన్ని అనుసరించే కదా జీవుని యొక్క కార్యాలన్నీ కూడా నిర్వహించబడతాయి అని చెబుతూ, అంటే ప్రాణుల యొక్క కర్మను అనుసరించి మాత్రమే ఈ యొక్క స్వర్గము కానీ నరకము కానీ మొదలైనటువంటి అనర్థాలు కానీ జగదీశ్వరుని యందు వికసించి ఈ యొక్క సృష్టి అని అనబడుచూ ఉన్నది. ఇంకా కూడా అవి ఫలాలు అనుభవించిన తర్వాత సర్వ ప్రాణి సంహారము అనేటువంటి ప్రళయము అనేటువంటి సంకోచ స్థితిని పొందుచూ ఉన్నవి. కాబట్టి పరమేశ్వరునకు హింసతో కూడినటువంటి వైషమ్యాదులు ఏమైనా వ్యత్యాసాలు ఉన్నవా అంటే ఆ పరమేశ్వరునకు హింసాజనితమైనటువంటి వైషమ్యాలు తేడాలు లేవు. జీవులు కోరినటువంటివే చిదాత్మయందు స్పందించి స్వయంగా సంపన్నాలు అవి మాత్రమే ప్రాప్తిని పొందుతూ ఉన్నవి. స్వయంగా ఉపార్జింపబడినటువంటి ఈ దేశ కాల క్రియా క్రమాల చేత ఈ యోగిని యోగిజనులు తన యొక్క గృహమునందు కానీ ఇతర చోట కానీ ఒక దేహము కానీ లేకపోతే అనేక దేహాలు కానీ ధరిస్తూ ఉంటారు. అంటే ధ్యానము ధారణ ఫలితంగానే యోగులు ఈ నిగ్రహానుగ్రహ సమర్థమగు అధికారికమైనటువంటి దేహాన్ని ధరిస్తూ ఉన్నారు. తనను తాను నిగ్రహించుకోగలరు, ఇతరమైనటువంటి దానిని కూడా నిగ్రహించగలిగినటువంటి సమర్థత దేని ద్వారా వస్తుంది అంటే ధ్యానము, అభ్యాస యోగము, ధారణ ఫలితంగానే ఇవన్నీ కూడా వస్తాయి. యోగులు ఒకానొక సమయంలో ఇహలోకమందు కానీ పరలోకమందు కానీ విభిన్నమైనటువంటి శరీరాలను ధరిస్తారు. ప్రారబ్ధాన్ని అనుభవించడం అనేటువంటిది ప్రసిద్ధమైన విషయమే కదా. అలాగే కార్తవీర్యార్జునుడు ఏం చేసేవాడు? గృహంలో ఉండే సర్వులని శాసించేవాడు. అంటే బయట కూడా మళ్ళీ తన నగరానికి తను కాపలా కాసినట్లుగానే తన గృహమునందుండే తన యొక్క శాసనాలను బయటకు వచ్చేలాగా చేసేవాడు. అతనికి అటువంటి అభ్యాస యోగ బలము ఉండబట్టే అతని యొక్క ప్రస్ఫుటమైనటువంటి ధారణ అనేటువంటిది మరి ఉన్న చోటు నుండే సర్వాన్ని చూడగలిగిన సమర్థత, సర్వాన్ని శాసించగలిగిన సమర్థత తన యొక్క ధారణ తన యొక్క ధ్యానము దాని ద్వారానే సంక్రమిస్తాయి. కాబట్టి విష్ణువు క్షీర సముద్రమును ఉండి మాత్రమే పృథివీపై జన్మిస్తూ ఉన్నాడు. విష్ణువు నారాయణుడు దశావతారాలని, ఇరవై ఏడు అవతారాలని, ఇలాగా అవతార రహస్యాలను గురించి మనం తెలియజేసుకునేటప్పుడు అక్కడ ఎక్కడ వైకుంఠంలో ఆ శేషపాన్పుపై ఆ యొక్క క్షీర సముద్రంలో విష్ణుమూర్తి లేడా? ఉన్నాడు. ఆయన అక్కడ ఉండే తన యొక్క అవతార దృశ్యాలను కల్పించి అక్కడ చేయవలసినటువంటి ధర్మాభివృద్ధిని గావించి తర్వాత తన యొక్క అవతార రహస్యాన్ని పరిసమాప్తి చేస్తూ ఉన్నాడు. అంతేకాని అక్కడ తన ఉన్నటువంటి స్థానాన్ని వదిలిపోయి మరీ శరీరాన్ని ధరించడం లేదు. అంటే క్షీర సముద్రమును ఉండి మాత్రమే పృథివీ మీద భూమిపై జరిగేటువంటి ఈ ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడల్లా కూడా ధర్మాన్ని వృద్ధి చేసే నిమిత్తం, అధర్మాన్ని అణిచివేసే నిమిత్తం శరీరాలు తీసుకుని మళ్ళీ శరీరాలను ఉపసంహరిస్తూ ఉన్నాడు. అంటే యోగినులు అంటే యోగముతో కూడినటువంటి వారు ఏం చేస్తూ ఉన్నారు? వారి లోకంలోనే ఉంటారు. ఆ యోగిని గణము మధ్యలో ఉండి భూలోకమున తమకు అర్పించబడినటువంటి బలులు అవన్నీ కూడా బలిచ్చే చోటికి వచ్చి క్షుద్ర యోగినులు, క్షుద్ర దేవతలు వీళ్ళంతా బలి ఇచ్చే ప్రదేశానికి వచ్చి ఆ రక్తమాంసాలను గ్రహిస్తూ ఉన్నారా? లేదు. అయితే ఈ బలులు, ఇటువంటి క్షుద్రమైనటువంటి పూజలు, శక్తులు ఇవన్నీ ఎక్కడుండి గ్రహిస్తున్నారు యోగులు? యోగిని గణ మధ్యంలో ఉండి మాత్రమే భూలోకంలో తమకు అర్పించబడినటువంటి ఈ యొక్క బలులు యొక్క ఫలితాన్ని అనుభవిస్తూ గ్రహిస్తూ ఉన్నారు. అంటే ఇంద్రుడు స్వర్గమున సింహాసనంపై ఉండియే అమరలోకములో స్వర్గమునందు ఇంద్రుడు అంటే మహేంద్రుడు ఆ సింహాసనం మీద నుండి భూలోకమును జరిగేటువంటి యజ్ఞాల శాలలకు వెళుచూ ఉన్నాడు. యజ్ఞ హవిస్సులను కొంటూ ఉన్నాడు. ఆ యజ్ఞ హవిస్సులు తన వంతు హవిస్సులు తను మరి స్వాహా చేస్తూ ఉన్నాడు. అలాగే భగవంతుడైనటువంటి జనార్దనుడు ఈ యుగమునందే ఏ విధంగా మరి తన యొక్క అవతారాలను దాల్చాడు అంటే రామావతారములో మరి తన యొక్క జనస్థానమున పద్నాలుగు వేల రాక్షసులను వధించినప్పుడు ఏ విధంగా ఒక దండకారణ్యంలో పద్నాలుగు వేల మంది రాక్షసులను ఒక్కడే సంహరించాడు. ఎందుకు? అటువంటి ఆ యొక్క అజ్ఞానముతో నిండినటువంటి రాక్షసులను రామావతారంలో ఒక్కడిగా వచ్చి అందరిని సంహరించాడు అన్నప్పుడు జనార్దనుడు ఈ యుగమునందే రామావతారములో చేశాడు ఆ పని. అంటే అది దేని ద్వారా సమకూరింది? ధ్యానము ధారణ వలనే సమకూరింది. ఒక్కడే అయ్యుండి కూడా వేల కొలది రూపాలను ధరించాడు కదా, మరలా కూడా ఒకే రూపాన్ని గ్రహించి ఉన్నాడు. వన్ వేల మందిని చంపాడంటే వేల రూపాలను ధరించినట్లే.
మరి మళ్ళీ రామునిగా ఒక్కడిగా ఉన్నట్లే. ఈ విధంగా మరలా కూడా అతడు వందల కొలది భక్తులను భక్తులు సమర్పించేటువంటి ప్రణతులు నమస్కారాలను గ్రహించేవాడు, వారిని అనుగ్రహించేవాడు, మనుష్య రూపముని ధరించేవాడు, ధరింపగలడు. ఇంకా కూడా కురుసభయందు అంటే ఈ కౌరవుల సభయందు దుర్యోధనాదులను దుర్యోధనుడు మొదలైనటువంటి దుష్టులను మోహితులను చేసేటువంటి సహస్ర రూపధారి కూడా ఆయనే అయ్యాడు విశ్వరూప ప్రదర్శన చేసి. ఆ విధంగా ఆ భగవంతుడు ఒక్కడే అయ్యుండి కూడా ఈ విష్ణు ఈ విష్ణు అంశ అవతారాన్ని దాల్చి జగత్తు యొక్క స్థితిని ధరించి రాజర్షియగు నిమి విదేహ దశను కూడా పొందాడు. పొంది ఈ యొక్క సమస్త ప్రాణుల యొక్క నేత్రాలయందు కూడా వసిస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే నిమి అంటే రెప్ప, ఆ రెప్ప ఈ నిమి అనేటువంటి వాడు ఒక రాజన్యుడు, వీర ఏది మిథిలాధిపతి. ఆయన ఒకసారి వశిష్ఠ మహర్షిని యజ్ఞం చేయించమని కోరాడు. ఆ వశిష్ఠుడు నేను వేరే చోట అంటే మహేంద్రుని యొక్క యజ్ఞం చేస్తూ ఉన్నాను, అది కొంత సమయం పడుతుంది, సమయం ముగియగానే వస్తాను అన్నాడు. కానీ ఈలోగా ఈయన ఇంకొక ఆయన్ని యాజకునిగా పిలుచుకున్నాడు. యజ్ఞాన్ని చేసేటువంటి వారు యాజకులే. మరొకరి ఆధ్వర్యంలో యజ్ఞాన్ని ప్రారంభించాడు. అక్కడ స్వర్గంలో యజ్ఞం ముగిసింది. ఈ వశిష్ఠుడు వచ్చాడు. వచ్చేటప్పటికీ ఈయన యజ్ఞం కొనసాగుతూ ఉన్నది. అంటే నేను వచ్చే వరకు నువ్వు ఆగలేకపోయావా అన్నట్లుగా వశిష్ఠ మహర్షి కోపం వచ్చింది. కోపం వస్తే అంటే నువ్వు వచ్చేదాకా నాకు అన్ని సంభారాలు సమకూర్చుకున్నాను కాబట్టి నేను చేయవలసి వచ్చింది అని వినమ్రతతో సమాధానం చెప్పిన వశిష్ఠుడు ఆగ్రహ వే ఆవేశపరవశుడైపోయి నిమిని నీ శరీరం నిర్జీవముగాక అని శపించాడు. తన తప్పు ఏమీ లేకపోయినా తను వేచి ఉన్నటువంటి సమయం తను అడిగి ప్రాధేయపడినప్పుడు వశిష్ఠ మహర్షి యొక్క ఆగమనం లేకపోవడం చేత మరి తన తప్పు లేకపోయినా తనను శపించినందుకు ఆయన ఏం చేశాడు? ఆ నిమి అంటే వశిష్ఠుణ్ణి శపించాడు. ఏమని? నీ దేహము కూడా నిర్జీవమవుగాక, పతనం అయిపోగాక అని. అలా ఒకరినొకరు శపించుకున్నారు. శరీరాలు పోయినవి. పోయిన తర్వాత ఏమైంది అంటే నిమి శరీరం పోయిన తర్వాత నిమి యొక్క సూక్ష్మ శరీరాన్ని ఒక కుండలో పెట్టారు. అక్కడ ఋత్విజులు అంటే యజ్ఞం చేసేయడానికి సహాయపడేటువంటి వారు. వశిష్ఠుడు ఏం చేశాడు? సూక్ష్మ రూపంతో బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు అంటే బ్రహ్మమానస పుత్రుడే వశిష్ఠుడు.
వెళ్ళి ఏం చేశాడు? బ్రహ్మను ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు మళ్ళీ ఆయనకి ఈ మైత్రావరుణులు అనేటువంటి శరీరం నీకు వస్తుంది అని చెప్తాడు. ఆ మైత్రావరుణులే అగస్త్యుడు, వశిష్ఠుడు అనేటువంటి దానితో పిలువబడతారు. అలాగే ఆయన శరీరం తెచ్చుకున్నాడు. మరి ఈయన శరీరము అప్పుడు ఈయన దగ్గరికి ఆ విధంగా కుండలో ఉంచే, ఎందుకు యజ్ఞకర్త నిమి మహారాజు నిమిని ఉంచారు అక్కడ ప్రక్కన ఉంచి యజ్ఞాన్ని పూర్తి చేశారు. పూర్తి చేసిన తర్వాత ఆ యజ్ఞభోక్తలందరూ కూడా వారి వారి హవిస్సులు గ్రహించడానికి విచ్చేశారు. అప్పుడు బ్రహ్మదేవుడిని ఋత్విజులంతా ప్రార్థించాడు. అప్పుడు నిమిని వేడుకోమన్నారు. ఆ నిమి మహారాజు ఏమన్నాడంటే, నాకు మరొక శరీరం ఏమీ వద్దు, ఈ యొక్క రాజ్య పరిపాలన కొనసాగే నిమిత్తం నేను ప్రతి ఒక్కరి యొక్క నిమి అంటే రెప్ప, నేత్రాన్ని కాచుకుని ఉండేటువంటి రెప్పలాగా ప్రతిదాన్ని కాచుకుని ఉండేలాగా పరబ్రహ్మ స్వరూపం సర్వ జగత్తుని కూడా ప్రభవింపజేసి వినాశింపజేసి తనలో లీనం చేసుకోగలిగినటువంటి శక్తి ఎలా ఉన్నదో అలాగే నాకు కూడా ఇటువంటిది అంటే రెప్పలాగా ఉండేటువంటి శరీరాన్ని ధరి ఇవ్వమని చెప్పాడు. అప్పుడు ఆయన రెప్ప అయ్యి ప్రతి ఒక్క జీవికి శరీరానికి ఉపాధికి కూడా రెప్పలా తయారయ్యాడు. అందుకే నిమి అంటే రెప్ప, నిమిషం పాటు అంటే రెప్పపాటు అని కూడా చెప్తాం. ఆ రెప్పపాటును బట్టే మనం కాలగణన అనేటువంటిది వచ్చింది. లిప్త, రెప్పపాటు, మరి చిటిక, ఇలా క్షణము, శకను, తర్వాత నిమిషము, ఇలా వచ్చింది. కారణం ఏంటి అంటే రెప్పపాటు. అనిమిషులు అంటే రెప్పలు వేయనటువంటి వారు దేవతలు అనేటువంటి మరొక అర్థం. సరే, ఈ విషయం ఈ విధంగా ఎలాగంటే ఈ నిమి మహారాజు నేత్రాలయందే సమస్త ప్రాణుల యొక్క నేత్రాలయందు కూడా వసిస్తూ ఉన్నాడు. అంటే అప్పటి నుండి కూడా రెప్ప రూపంలోనే ఉంటూ ఒకే పర్యాయం నిమేషాణాలను అంటే సంచలనాలను గావించినట్లుగా ఎక్కడ కదలికలైతే ఉంటాయో వాటిని చేసేటట్లుగా అతడు ఉన్నాడు. అందుకే రెప్పలు ఒక్కొక్కసారి టపటపటప పడతాయి, ఒక్కొక్కసారి కదలనే కదలవు, ఒక్కొక్కసారి భయపడి మరీ అటు ఇటు కదులుతాయి. ఒక్కొక్కసారి ఏదన్నా కంటికి హాని కలుగుతుందంటే చప్ప పెట్ట చప్ప పెట్టకుండానే రెప్ప వాలిపోతుంది. ఈ విధంగా సంచలనాలను గావించినట్లుగానే అతడు ఉన్నాడు. అంటే ఆ రెప్ప ఆ విధంగా ఉండడానికి కారణం నిమియే. ఆ తర్వాత నిమి యొక్క శరీరాన్ని మదించారు. ఆ నిమి శరీరాన్ని మదించగా పుట్టినటువంటి రాజుని విదేహరాజు అని చెప్పబడ్డారు. ఆ విదేహరాజుల్లోనే ఈ జనకుడు అంటే ఆ వంశ పారంపర్యంలో వచ్చినటువంటి వాడే జనక మహారాజు అని కూడా చెప్పుకుంటారు. అలాగనే ఇట్లా ఒకే పర్యాయము ఒకేసారి రెప్ప పాటును పట్టి కాలాన్ని గణన చేయటం అనేటువంటిది చేసేటువంటి స్థితి నిమికి మాత్రమే కలిగింది. ఇంకా కూడా పదునారు వేల రూపాలను ధరించి తత్సంఖ్యాకమైనటువంటి నారీగణంతో కూడా క్రీడించాడు ఆ నారాయణ స్వరూపుడు. ఏ విధంగా అంటే ప్రాగ్జ్యోతిషపుర రాజు అయినటువంటి నరకాసురుని యొక్క చెరలో పదహారు వేల మంది స్త్రీలను బంధించాడు. వారిని అందరినీ కూడా నరకుణ్ణి చంపి ఆ యువతీమణులందరినీ కూడా విడిపించి మరి వారందరితో కూడా ఆ నారీ గణముతో ఆ పరమాత్మ స్వరూపుడు మాత్రమే పదహారు వేల రూపాలను ధరించి మరి ఆనందించాడు అని చెబుతూ, ఇలాగే భిక్షువు కూడా భిక్షకుడు కూడా సంకల్పితులైనటువంటి ఈ జీవట బ్రాహ్మణ మొదలైనటువంటి రుద్రుడు అనేటువంటి ఆజ్ఞను అనుసరించి తన యొక్క స్వసంకల్పితమైనటువంటి స్థానాలను చేరారు. చేరి అక్కడ చాలా కాలం భోగాలను అనుభవించారు. తర్వాత రుద్రపురికి రాగలుగుతారు. గణరూపాలను ధరించి దానికి ఉచితమైనటువంటి వేషాలను ఆ అలంకారాలను దాల్చి వెలయగలరు, అలా కనిపించగలరు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్.